జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా jipmer hospitalలో శుక్రవారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా jipmer hospitalలో శుక్రవారం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు వివిధ రకాల క్యాన్సర్లు, వాటి కారణాలు, నిరోధము, చికిత్స, ముందస్తు గుర్తింపు ప్రాముఖ్యతపై మాట్లాడారు. వైద్యులు పేర్కొంటూ breast cancer, cervical cancer, oral cancer వంటి వ్యాధులను ప్రారంభ దశలో గుర్తించడం ద్వారా సమర్థవంతమైన చికిత్స సాధ్యమవుతుంది. సమయానుకూలమైన స్క్రీనింగు, ఆరోగ్యకర జీవనశైలి మరియు అవగాహన పెంపే క్యాన్సర్ నిరోధానికి ప్రధాన ఆయుధాలని తెలిపారు. ఈ సందర్భంగా chief medical officer doctor Anandaraju, general surgeon doctor Gayatri, gynaecologist doctor Navesha, Durga, nursing సిబ్బంది తమాల్జీ సెల్వాన్, సౌమ్య, కబీర్ బాషా, రాజ్యలక్ష్మి పాల్గొన్నారు. వైద్య బృందం సమన్వయంతో కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది.
వాళ్ళలో కూడా రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది.
దాన్ని కంట్రోల్ తీసుకోవాలన్నమాట క్యాన్సర్. సో క్యాన్సర్ వస్తే భయపడాలా అంటే భయపడాల్సిన అవసరం లేదు. ఎలా వస్తుందో తెలుసుకోవడానికి ఏంటంటే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అని ఉంటాయి అన్నమాట. సో టెస్టులు ఉంటాయి. టెస్టుల ద్వారా మనం ఇప్పుడే క్యాన్సర్ వస్తుందా రాదా అని ఒక 5 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత క్యాన్సర్ వచ్చేదాన్ని ఈ రోజే మనం ఇనీషియల్ స్టేజ్లోనే చాలా చిన్న టెస్టులతోటి కనుక్కునే అవకాశం ఉంది. అన్ని క్యాన్సర్కి కనుక్కోవచ్చా అంటే కొన్ని క్యాన్సర్లు ఖచ్చితంగా కనుక్కోవచ్చు. పరీక్ష చేస్తాం కాబట్టి లైట్గా ఇబ్బంది ఉండదు. సో ఇది మన దగ్గర ఆల్మోస్ట్ ఎవ్రీడే మేము స్క్రీనింగ్ చేస్తున్నాం. ఎవరెవరు చేయించుకోవాలి ఇది అంటే 21 సంవత్సరం దాటినా, సహజీవనం చేస్తున్నా లేదా పెళ్లి అయిపోయిన ఏ ఆడమ్మాయి అయినా సరే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ స్క్రీనింగ్ చేయించుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు వరకు చేయించుకోవాలి? మీకు 61, 65 సంవత్సరాలు వచ్చేంత వరకు మీరు చేయించుకోవచ్చు. ఎవ్రీ 3 సంవత్సరాలు. మీకు ఏమి కంప్లైంట్స్ ఉండక్కర్లేదు, ఎటువంటి సిమ్టమ్స్ తెలియాల్సిన అవసరం ఉండదు. సరేనా? ఇంకొకటి టీకా కూడా దీనికి వచ్చిందమ్మా. సో టీకా కూడా వేయించుకోండి. సో అట్లీస్ట్ 4 ఆర్గన్స్లో మనం ఒక ఆర్గన్కి కంప్లీట్గా ప్రివెంట్ చేసే స్టేజ్లో ఉన్నాము. ఎండోమెట్రియల్ కార్సినోమా అంటే గర్భసంచి క్యాన్సర్ కూడా చిన్న ముఖ పరీక్ష ఇక్కడ మేము చేస్తున్నాం. తేడా ఏమన్నా ఉంటే స్కాన్.
Fear, uncertainty, and loss for millions can also be met with awareness, strength, and purpose. Every year in India, pass on 7th November to make.
ఒకలా ఉంటే ఇంకొక దానికి ఇంకొకలా ఉంటుంది. కాబట్టి మనం అందరూ ఇప్పుడు ఏం చేయాలంటే క్యాన్సర్ ఎలా వస్తుందని మనం గుర్తించి అది రాకుండా మనం ఏం చేయాలో తెలుసుకుని ట్రీట్మెంట్ తీసుకుంటే మనం క్యాన్సర్ నుంచి బయటపడవచ్చు. ధూమపానము, మద్యపానము, వయసు పైబడము, క్యాన్సర్ ఇవి మగవాళ్ళలో ఎక్కువ వచ్చే రకమైన క్యాన్సర్లు. నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, కాలేయము, మలం చూసుకోవాలి. ఏమన్నా ఫుడ్ తీసుకున్నప్పుడు మన గొంతు నొప్పి వస్తుందో చూసుకోవాలి. నెక్స్ట్ మోల్స్, పుట్టుమచ్చల్లో ఆకారం కానీ పరిమాణం కానీ పెరుగుతూ ఉంటే అవి చూడాలి. దగ్గు అనేది తగ్గకుండా ఎక్కువ రోజులు ఉండడము, లేకపోతే గరగరలాడడం గొంతులో, బరువు తగ్గడము.